నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. నిండుకుండల గోదావరిలో నీరు, కన్నుల పండుగ శ్రీకృష్ణాష్టమి వేడుక, ఎమ్మెల్యే క్యాంపులో చెక్కుల పంపిణీ. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Ramagundam నియోజకవర్గంలో ఎక్కడా కూడా పేద కుటుంబాలు లేకుండా చేయడమే తమ లక్ష్యమని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఈరోజు రామగుండం కార్పొరేషన్కు చెందిన నూట పదకొండు మంది కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు కోటి పదకొండు లక్షల పన్నెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు రూపాయల విలువ గల చెక్కులను స్థానిక నాయకులు, అధికారులతో కలిసి ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ పంపిణీ చేశారు. ప్రజాప్రభుత్వంలో ప్రతి గల్లీలో రోడ్లు, డ్రైనేజీ, లైటింగ్ పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్తున్నామని, అభివృద్ధి కార్యక్రమాలకు ప్రతి ఒక్కరూ సహకరించాలని ఆయన కోరారు. కాగా లబ్ధిదారులకు నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు కొత్త రేషన్ కార్డులను కూడా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ పంపిణీ చేశారు.
కళ్యాణ లక్ష్మి చెక్కులకు సంబంధించి చిలుక తులసి గారు, చిలుక తులసి గారు, బొమ్ముల లక్ష్మి అండి వేదిక మీద. రేషన్ కార్డు ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు చెప్తున్నాను. Thank you. Ration card.
ఈ రాష్ట్రంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చిన మాట తప్పకుండా మాట తప్పని మడమ తిప్పని నాయకుడిగా ప్రతి ఒక్క సంక్షేమాన్ని అమలు చేస్తూ ఈరోజు రైతు రుణమాఫీ నుంచి రైతు భరోసా, సన్న బియ్యం, ఇందిరమ్మ ఇండ్లు, అదే మాదిరిగా రెండు వందల ఉచిత కరెంటు, గ్యాస్, వంట గ్యాస్, ఆర్టీసీ బస్సుల మహిళ ఉచిత ప్రయాణం, దాంతోపాటు ఈరోజు తెల్ల కార్డు పది సంవత్సరాల నుంచి రాష్ట్ర ప్రజలందరూ కూడా బిలో పావర్టీ లైన్ సంబంధించిన వాళ్ళు తెల్ల కార్డులు లేవని, వారికి ప్రభుత్వం ద్వారా వచ్చే సంక్షేమాలు రాక అనేక ఇబ్బందులు పడుతున్న తరుణంలో వాళ్ళ ఎంత కష్టమైనా సరే ప్రతి పేదవాడికి అర్హత ఉన్నవాడికి తెల్ల కార్డులు ఇవ్వాలని రాష్ట్రంలో తొమ్మిది లక్షల పైన తెల్ల కార్డ్స్ ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఈరోజు గోదావరిఖని టౌన్లో, కేవలం టౌన్లో అర్బన్ అర్బన్ రెవెన్యూ డివిజన్లో ఈరోజు మొదటి దఫా ఐదు వేల రేషన్ కార్డులు ఇవ్వడం చాలా గొప్ప విషయం. అదే మాదిరిగా రామగుండం మం అంతర్గాం మండల్లో, పాలకుర్తి మండల్లో పూర్తి స్థాయిలో ప్రతి ఊరికి మినిమం యాభై నుంచి అరవై మంది కొత్త కొత్త కార్డ్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఈ మధ్యకాలంలో అప్లై చేసుకున్నట్టు వాళ్ళందరూ కూడా సెకండ్ విడతగా పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎక్కడ కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ప్రతి సంక్షేమాన్ని గడప గడపకెళ్ళి మా అధికారులు, అదే మాదిరిగా సంబంధిత అధికారులతో పాటు మా నాయకులు ఎవరెవరైతే ఉంటారో ప్రజాప్రతినిధులు ఆ ఇంటికి వెళ్ళి ఆ ఇంటి గడప తట్టి పిలిచి ఆ కుటుంబాన్ని కలిసి వారికి ఇచ్చేటువంటి ప్రతి ఒక్క సంక్షేమాన్ని ఇచ్చే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తాం. కార్పొరేషన్లో సుమారు ఎనిమిది కోట్ల రూపాయలు ఇప్పటి వరకు ఇవ్వడం జరిగింది. ఈరోజు నూట పదకొండు మందికి ఇవాళ స్వయంగా వాళ్ళ ఇంటింటికి పోయే కార్యక్రమం చేస్తూ అది కూడా చేస్తూ ఉన్నాం.
శ్రీకృష్ణుని బాటలో ప్రతి ఒక్కరూ నడవాలని పలువురు పిలుపునిచ్చారు. గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో యాదవ్ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన కృష్ణాష్టమి వేడుకలు కన్నుల పండుగగా జరిగాయి. ఈ కార్యక్రమానికి రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, జాతీయ ఎస్సీ కమిషన్ మెంబర్ వడ్డేపల్లి రామచందర్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. కృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొని వారు ఉట్టిని కొట్టారు. ఆద్యంతం ఈ వేడుక ఘనంగా ఉత్సాహంగా జరిగింది. ఈ కార్యక్రమంలో Godavarikhani A C P Madatha Ramesh, traffic A C P Srinivas, one town circle inspector Indra Senareddy, Yadav సంఘం నాయకులు పాతపల్లి రవికుమార్, మెండలింగయ్య, చుక్కల శ్రీనివాస్, డాక్టర్ మధు తదితరులు ఉన్నారు.
అందరు చెప్పినారు. మా రామచంద్ర అన్న శ్రీకృష్ణుడి భగవద్ భగవద్గీతలో చెప్పినట్టుగా ఆ శ్లోకాలతో పద్యంతో సహా వివరంగా చెప్పిండు. ఒక్క మాట ఆ దేవుడి గురించి చెబుతా, శ్రీకృష్ణుడు ధర్మం వైపు ఉన్నాడు. మహాభారతంలో ఐదుగురు పాండవులు పాండవులు వంద మందిని దుర్మార్గాన్ని ఓడించారు. దీంట్లో ఏముందంటే నిజాయితీ ధర్మం వైపు ఎప్పుడు ఉండేవాడే ఆ కృష్ణుడు నేర్పించిన పని. మరి నేను కృష్ణుడిని తప్పకుండా ఫాలో అవుతున్నా, వందకు వంద శాతం ఫాలో అవుతున్నా. మా రియాజ్ భాయ్కి చెప్పిన, అన్నా దుర్మార్గులు ఎవరున్నా సరే, అక్రమదారులు ఎవరున్నా సరే, వాళ్ళు వంద మంది కావచ్చు, వెయ్యి మంది కావచ్చు, ఎదురు పోరాడతా అని చెప్పినా పోయిన పది సంవత్సరాలు పోరాటం చేసినా ఇలా శ్రీకృష్ణుడు వదిలిండు. అందరి పని పడుతున్నాం. ఇవాళ పేద ప్రజలకి, మంచి వాళ్ళకి సంక్షేమాన్ని ప్రతి ఒక్క కార్మికునికి అందించే కార్యక్రమం, మన నగరాన్ని కాపాడుకునే ప్రయత్నం, కాలుష్యంతో నడిబొడ్డున మైనింగ్లు తెచ్చి ఇవాళ ఈ నగరం గల్లంతు చేసే ప్రయత్నం బొందరగడ్డ చేస్తే ఇవాళ నగరాన్ని మారుస్తా ఉన్నామని చెప్పి గర్వంగా చెప్తున్నా. దానికి ఆ శ్రీకృష్ణుడే ఇచ్చినటువంటి ఏమంటారు శక్తి, ఆయన ఇచ్చినటువంటి ఆలోచన. శ్రీరాముడులంతా మంచోడిని కాదు కానీ డెఫినెట్ గా కాదు, శ్రీ శ్రీకృష్ణుడి లాగా ఆయన చూపించిన బాటలో ముందుకు పోతూ వెళ్తా ఉన్నాం. ఇలా గర్వంగా ఉంది. ఈ నగరం మారుతుందా? అందరు చెప్పాలి. మీ ఎమ్మెల్యే మంచి పని చేస్తుండా? తప్పు చేస్తుండా? మంచి చేస్తుండా? మంచి చేస్తా అన్న వాళ్ళు నిజంగా మనస్ఫూర్తిగా రెండు సార్లు చేతులు లేపండి. ధన్యవాదాలు. ఈ ప్రోత్సాహం, ఈ యొక్క ప్రేమ ఈ రోజు నన్ను ఇక్కడ నిలబెట్టింది. తప్పకుండా ఈ నగరాన్ని నూతన నగరంగా నిర్మిస్తాం, కొత్తగా చేస్తాం. ఈ ప్రాంతంలో ఆరోగ్యం కేంద్రంగా, వ్యాపార కేంద్రంగా, విద్యా కేంద్రంగా, అదే మాదిరిగా అన్ని మతాలను కలుపుతూ అన్ని కులాలకు వారికి సంబంధించిన గౌరవాన్ని ఇస్తూ ఇలా మసీద్లో రంజాన్ పండుగ కావచ్చు, ఈద్గా కావచ్చు, క్రిస్మస్ కావచ్చు, గణేష్ పండుగ కావచ్చు, సమ్మక్క కావచ్చు, ఇవాళ శ్రీకృష్ణాష్టమి కూడా ఘనంగా నిర్వహించడానికి ఈ ప్రాంతంలో కుల మతాలు లేకుండా మా ఇంజనీర్ చెప్పినట్టు ప్రపంచాన్ని ఏలింది శ్రీకృష్ణుడే.
గీతలో అర్జునుడికి ఒక నకాంక్షే విజయం కృష్ణ నచరాజ్యం సుఖాని చ కిన్నో రాజ్యేణ గోవింద కింభోగైర్ జీవితే నమ అంటే ఎంత చక్కగా ఆయన గీతలో ఉన్నటువంటి మొదటి శ్లోకాన్ని ప్రారంభించి ఈ యొక్క ప్రపంచానికి ఒక ధర్మాన్ని ఇచ్చినటువంటి మహోన్నతుడు మన కృష్ణ పరమాత్మ గారు. ఇవాళ మనం సౌత్ ఇండియాలో తక్కువ, మీరు నార్త్ ఇండియాలో పోతే నేను దాదాపు రాష్ట్రాలలో చూస్తున్నాను, బీహార్ కానీ, బెంగాల్ కానీ, ఢిల్లీ కానీ, మహారాష్ట్ర కానీ, ఒరిస్సా కానీ, ఎన్ని రాష్ట్రాలల్లో రాధాకృష్ణుడు అంటే ఎంతటి గొప్ప వీళ్ళ పేరుంటది. మన సౌత్లో కొంచెం ఇటంతా కూడా సౌత్లో తక్కువ పూజిస్తాం మనం దేవుళ్ళను, ఎందుకంటే ఇటంతా రావణసూరుడు ఏలినాడు కాబట్టి రావణ కష్టం ఎక్కువ ఉంది. రావణికి కష్టాలు తెచ్చినట్టుగా ఆ సీతమ్మ తల్లిని ఇటు పోయినాడు కదా. ఈ యొక్క మా రాజ్ ఠాకూర్ గారు హనుమాన్ టెంపుల్ కట్టిస్తున్నారు అక్కడ, చాలా గొప్ప విషయం. ఆ యొక్క రాముని యొక్క గుండాల మీదనే హనుమంతుణ్ణి ప్రతిష్ఠింప చేస్తున్నాడు. చాలా గొప్ప, చాలా చాలా గొప్ప.
కృష్ణతత్వం అనేది ఒక సార్వజనీనమైనది. జనరల్గా కృష్ణతత్వం అనేది ఏ ఒక్కరికి కాకుండా అది ఒక ప్రపంచానికి ఒక జీవన విధానాన్ని, అన్నిటికంటే ముందు కూడా ఒక జీవన విధానాన్ని నేర్పిందే కృష్ణతత్వం. ఆ కృష్ణతత్వాన్ని ఏ ఒక్క కులానికి కానీ ఒక మతానికి కానీ కాకుండా మొత్తం ఒక సార్వజనీనమైన ఒక జీవన విధానాన్ని ప్రపంచానికి నేర్పింది కృష్ణతత్వం. ఆ కృష్ణతత్వాన్ని మనం ఏదో ఒక రోజుతోటి కాకుండా, ఈ రోజు కృష్ణాష్టమి కాబట్టి ఈ రోజు ఒక్కరోజు మనం దాన్ని సెలబ్రేట్ చేసుకొని మర్చిపోవడం కాకుండా, దాన్ని ఇంతకుముందు డాక్టర్ గారు చెప్పినట్టు ఆ భగవద్గీతలో ఉన్నటువంటి తత్వాన్ని మన జీవితానికి అన్వయించుకున్నట్టయితే మన జీవితాలు, సమాజం చాలా సుఖశాంతులతో గడుపుతుంది. కాబట్టి.
శ్రీకృష్ణుడి గురించి మాట్లాడేంత అర్హత మనకు లేదు. ఆయన యొక్క మహిమలను, ఆయన యొక్క అవతార విశేషాలను మనం ఈ రోజు కొనియాడుతూ ఆయనను స్మరించుకుంటే మనందరికీ పుణ్యము పురుషార్థం దక్కుతుంది. శ్రీకృష్ణుడు జగద్గురు జగద్గురువుగా అందరికీ ఆదర్శప్రాయుడు. ఆయన మహిమల్ని, ఆయన యొక్క అవతార లీలల్ని తలుచుకుంటూ తరించుకుంటూ మనం అందరము మంచి ముక్తిని పొందాలని కోరుకుంటున్నాం.
అన్ని పండుగలు అందరము అందరి సమానం. ఇక్కడ ఈ గోదావరిఖని ఏరియా ఎంత మంచి ఏరియా అంటే కోల్ బెల్ట్ ఏరియా, మల్టీ కులాలు ఉంటారు. ఏ కులం మతం ఎవరికి ఉండదు. అన్నదమ్ముల వరసలతోటి మనం బతుకుతున్నాం, వరసలతోటి ఉంటున్నాం. బావ బామ్మర్ది అన్న ఎవరింట్లో ఏ కార్యక్రమమైనా అందరు కలిసిమెలిసి ఉంటాం. ఇదే విధంగా ఈ సింగరేణి కాలేజ్ రామగుండంకు ఒక ప్రత్యేకత ఉంది. ఇందులో కులాలు మతాలు ఉన్నాయి, అందరం అన్నదమ్ములాగా బతుకుతాం.
రాబోయే రోజుల్లో కూడా అందరూ అన్న తమ్ముళ్ళలాగా ఉండి గోదావరికి నీ పేరు మంచి పేరు తీసుకురావాలని కోరుతూ ఈ అవకాశం.
రామగుండం సింగరేణి కాంట్రాక్టు కార్మిక సంఘాల జేసీ ఆధ్వర్యంలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్కు ఆ నాయకులు వినతి పత్రాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో Singareni joint action committee C I T U, T U C I, T C K S Ramagundam ప్రాంత నాయకులు మేదరి సారయ్య, తోకల రమేష్, మద్దెల శ్రీనివాస్ పాల్గొని మాట్లాడుతూ సింగరేణిలో కాంట్రాక్టు కార్మికుల వేతనాలు పెంచుతామని ఎన్నికల్లో హామీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై నెలలు కావస్తున్న జీతాలు పెంచకపోవడం బాధాకరమన్నారు. జీవో నెంబర్ ట్వంటీ టూ ప్రకారం గత ప్రభుత్వం గెజిట్ చేయకుండా వదిలేసిందన్నారు. ఈ నెల ఇరవై రెండున హైదరాబాద్లోని ప్రజాభవన్ ముందు జరిగే కార్యక్రమంలో కోల్బెల్ట్ ఎమ్మెల్యేలు పాల్గొని తమ మద్దతును తెలపాలని, మాట్లాడాలని వారు విజ్ఞప్తి చేశారు.
ఇట్లా ఇట్లా పారేటి కూడా ఒకసారి తీద్దాం.
గోదావరిఖని పారిశ్రామిక నగర శివార్లోని గోదావరి నది నీటితో పరవళ్లు తొక్కుతూ ఉంది. ఉధృతి జోరుగా సాగుతూ ఉంది. చాలా కాలం తర్వాత నిండు కుండలా కనిపిస్తున్న ఈ గోదావరి నదిని చూడడానికి జనం తండోపతండాలుగా తరలి వస్తూ ఉన్నారు. నిన్న జోరుగా వర్షం కురవడం, ఎల్లంపల్లి ప్రాజెక్టులో నీరు వదలడంతో గోదావరి నది నీటి ప్రవాహం జోరుగా సాగుతూ ఉంది. కాగా గోదావరి నది నీటి ప్రవాహం జరుగుతుండడంతో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆనందోత్సవం వ్యక్తం చేస్తూ ఉన్నారు. పార్టీ సీనియర్ నేత దీటి బాలరాజు నేతృత్వంలో నాయకులు బ్రిడ్జిపై నుంచి గోదావరి నదికి పూజలు నిర్వహించారు. పూల వర్షం కురిపించారు. ఇందులో మోయి సన్ని, జనగామ శ్రీనివాస్, ఉల్లంగుల రమేష్, చిగురు సాయి తదితరులు ఉన్నారు. ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.